Tollywood senior hero megastar Chiranjeevi గారు రాజకీయాలు పక్కన పెట్టి ఇండస్ట్రీలో వరుసగా సినిమాలు చేస్తుంటూ దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు భాగం కానురా. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారం నిజమెంత? సీఎంగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన సరిగ్గా నెల రోజులు అవుతోంది. ఈ నెల రోజుల్లో ప్రభుత్వ పరంగా పలు కీలక నిర్ణయాలు తీసుకున్న విషయం తెలిసిందే. చంద్రబాబు గారు, Pawan Kalyan గారు ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో ప్రధానమైనది రాజధాని అమరావతికి సినీ ఇండస్ట్రీకి తీసుకురావడం. ఇప్పటికే కొంతమంది సినీ నిర్మాతలు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని కలిసి చర్చించారట. కొంతమంది సినీ పెద్దల భాగస్వామ్యంతో అమరావతిలో స్టూడియో నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారట. సినీ పరిశ్రమకు మధ్య వారధిగా మెగాస్టార్ చిరంజీవి గారు ఉండాలని భావిస్తున్నారట సీఎం చంద్రబాబు గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు ఆంధ్ర రాజకీయాలకి బిగ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. దీంతో Pawan Kalyan గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన చిరంజీవి గారు ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ గారి కూటమి ప్రభుత్వానికి పరోక్షంగా సహకరించారనే అభిప్రాయం ఉంది. డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి అన్ని విధాలుగా అండదండలుగా నిలిచిన చిరంజీవి గారు చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి కుటుంబంతో సహా హాజరైన విషయం తెలిసిందే. ఇక తర్వాత కూడా ఏపీ అభివృద్ధికి తన వంతు సాయం చేస్తానని మెగాస్టార్ చిరంజీవి గారు ప్రకటించారు.